నెల్లూరు జిల్లా కావలి టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డికి మద్దతుగా సినీ హీరో నారా రోహిత్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంక్షేమ పథకాలతో పాటు రాష్ట్రానికి తగినంత ఆదాయం ఉంటేనే అభివృద్ధి పథంలో ఉంటుందని, జగన్ ప్రభుత్వంలో ఆదాయం లేక అప్పుల ఊబిలో కూరుకుపోయిందన్నారు. అభివృద్ధి కోసం చంద్రబాబు అధికారంలోకి రావాలని, ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. నెల్లూరు జిల్లా కావలి టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డికి మద్దతుగా సినీ హీరో నారా రోహిత్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంక్షేమ పథకాలతో పాటు రాష్ట్రానికి తగినంత ఆదాయం ఉంటేనే అభివృద్ధి పథంలో ఉంటుందని, జగన్ ప్రభుత్వంలో ఆదాయం లేక అప్పుల ఊబిలో కూరుకుపోయిందన్నారు. అభివృద్ధి కోసం చంద్రబాబు అధికారంలోకి రావాలని, ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
ఆ గన్నులోంచి ఇంకొక బుల్లెట్ వచ్చింది, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. అన్నిటికంటే ఎయిడ్స్ కంటే డేంజర్ అయినటువంటి యాక్ట్. ఈ రోజు మనం పొలం కొన్నా అమ్మినా రిజిస్ట్రేషన్ జరిగితే రిజిస్ట్రేషన్ టైటిల్ మనకి ఇవ్వరు, ప్రభుత్వం దగ్గరే ఉంచుకుంటారు. జెరాక్స్లు కాపీ మనవి, ఒరిజినల్ పట్టాలు ప్రభుత్వం దగ్గర ఉంచుకొని రేపు ప్రభుత్వానికి డబ్బులు అవసరమైతే ఆ కాగితాలను తాకట్టు పెట్టుకోవడానికైనా సిద్ధపడే జగన్ ఉన్నాడు. ఆ జగన్ పోతే తప్ప ఈ టైటిలింగ్ యాక్ట్ రద్దు కాదు. ప్రతి ఒక్కరూ ఆలోచించి మన ఆస్తుల భద్రత కావాలంటే చంద్రబాబుకు ఓటేసి చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మన ఎక్స్ఎమ్మెల్యే ఆనమడుగు ఎనలేని సేవలు చేసిన ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు, ఏమయ్యా మీ అదృష్టం, ఒక పక్క హీరో, ఒక పక్క పెద్ద కమేడియన్, ఇంకొక పక్క మాజీ ఎమ్మెల్యే, ఒక పక్క కందుకూరు సత్యనారాయణ. నీ పిలిస్తే రాలా, కానీ ఎందుకు ఆనమడుగు పిలవకుండా అందరూ వస్తున్నారు? ఏమయ్యా మీకు అంత ప్రేమ? నిజంగా మీరు చాలా అదృష్టవంతులు. కానీ నేను ఇది చూడను, జూన్ 4వ తేదీ కౌంట్ బాక్సుల్లో పడే మెజార్టీనే చూస్తా.
ఇంతమంది వచ్చారని మీరు ఆనందిస్తే నా ఆనందం జూన్ 4వ తేదీ వచ్చే మెజార్టీని బట్టే ఉంటుంది. కాబట్టి 7 రోజుల ఆనందం, 7 రోజుల కష్టం 5 సంవత్సరాల సుఖానికి దారితీస్తుంది. ఈ 7 రోజులు తింటారో తినరో నిద్రపోతారో నాకు తెలీదు. ప్రతి ఇంటిని తలుపు తట్టండి, ప్రతి వ్యక్తిని ప్రోత్సహించండి, బతిలాడుకోండి, కాళ్ళు పట్టుకోండి, చెప్పండి, మనీ ల్యాండ్ యాక్ట్ గురించి చెప్పండి, మన ఊరి సమస్యల గురించి చెప్పండి. ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశానికి ఓటేసేదానికి మీరందరూ కూడా శక్తి వంచన లేకుండా పనిచేయండి. రేపు జూన్ 4వ తేదీ నాకు 750 ఓట్లు మెజార్టీ వస్తే అప్పుడు నేను ఓకే వేణన్న మాట్లాడతాను. నొక్కి ఆ స్పీడ్కి, సైకిల్ స్పీడ్కి ఫ్యాన్ రెక్కలు ఇరిగిపోయేటట్టుగా నొక్కబోతున్న మొండిదిన్నెపాలెం వాసులందరినీ కూడా పేరు పేరున పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, మీ ఆనందాన్ని మీ ఉత్సాహాన్ని ప్రోత్సహించేందుకు మీరు తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టబోతున్న విషయాన్ని తెలుసుకుని మన యువ హీరో నారా రోహిత్ ఈరోజు మీ ముందుకు వచ్చాడు. మిమ్మల్ని అందరినీ కలుసుకోవాలి, మిమ్మల్ని అందరినీ అభినందించాలి. ఈ రోజున మొండిదిన్నెపాలెం అన్న ఆనమడుగు గ్రామస్తులందరూ కూడా తెలుగుదేశాన్ని ఆశీర్వదించి మంచి మెజార్టీతో ఇవ్వబోతున్నారని తెలుసుకుని.
ఈ 5 ఏళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు అందరూ. తెలుగుదేశం కార్యకర్తలు అయితేనేంటి, జనసేన కార్యకర్తలు అయితే ఏంటి, ఈ సైకో ప్రభుత్వంలో అందరూ ఇబ్బంది పడ్డాం. యువతకు ఉద్యోగాలు, రైతులను ఇబ్బంది పెట్టారు. ఏదో అమ్మఒడి ఇవన్నీ అన్ని ఇచ్చారు కానీ దానికి రెట్టింపుగా వెనక్కి తీసేసుకున్నారు. సో మీరందరూ ఆలోచించుకోవాలి, ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలి. ఎందుకంటే మనకు సంక్షేమం ఒకటి ఉంటే సరిపోదు, అభివృద్ధి కావాలి, ఆ డబ్బులు తీసుకురావాలి కదా. ఇప్పుడు పెట్టుబడులు వస్తేనే కదా ఆదాయం పెరుగుతుంది రాష్ట్రానికి, అప్పుడే కదా సంక్షేమం చేయగలుగుతారు. ఎన్ని రోజులు అప్పు తీసుకోకుండా బతకగలుగుతాం? సో మీరందరూ ఆలోచించుకోవాలి, ఈ రాష్ట్రం బాగుండాలి. ఈ రాష్ట్రం బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి. సో మీరందరూ తప్పకుండా మే 13వ తారీఖున సైకిల్ ఓటేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుందండి, లాస్ట్ పంచ్ మంది అయితే ఆ కిక్కే వేరప్ప అని. మీ లాస్ట్ పంచ్ బ్యాలెట్ మీద ఉండాలి, అది ఆ ఫ్యాన్ రెక్క తెగబడేంత వరకు పడాలి. సో మీరందరూ మే 13వ తారీఖున తప్పకుండా ఓటేయాలి. ఎందుకంటే అది మీ భవిష్యత్తుకు మీరేసుకునే దారి అది. సో మీరందరూ తప్పకుండా ఓటేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా కృష్ణ గారిని, అది మీ భవిష్యత్తుకు మీరే వేసుకునే దారి అది. సో మీరందరూ తప్పకుండా ఓటేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా కృష్ణ గారిని, అలాగే ఎంపీగా గెలిపించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. జై. పవన్ కళ్యాణ్ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుందండి, లాస్ట్ పంచ్ మంది అయితే ఆ కిక్కే వేరప్ప అని.
మీ లాస్ట్ పంచ్ బ్యాలెట్ మీద ఉండాలి, అది ఆ ఫ్యాన్ రెక్క తెగిపడేంత వరకు పడాలి. సో మీరందరూ మే 13వ తారీఖున తప్పకుండా ఓటేయాలి. ఎందుకంటే అది మీ భవిష్యత్తుకు మీరేసుకునే దారి అది. సో మీరందరూ తప్పకుండా ఓటేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా కృష్ణారెడ్డి గారిని, అలాగే ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై తెలుగుదేశం.